హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Viswa Mohana. స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం చూస్తున్నది విజయనగర రాజుల సుప్రసిద్ధ కట్టడం అయిన విరూపాక్ష దేవాలయం. విజయనగర సామ్రాజ్య రాజధాని అయిన హంపీలో ఈ దేవాలయం ఉంది. ఈ హంపి ఇప్పుడు కర్ణాటక రాష్ట్రంలోని హోస్పేట రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంది. నేను హంపీకి హైదరాబాదు నుండి తోరణగల్లుకు ఫ్లైట్లో వెళ్ళాను. తోరణగల్లు నుండి హోస్పేటకి ట్రైన్లో వెళ్ళి అక్కడి నుంచి ఆటోలో హంపి విరూపాక్ష దేవాలయంకు చేరుకున్నాను. అక్కడ విరూపాక్ష దేవాలయంలోకి వెళ్ళగానే నాకు యుగానికొక్కడు సినిమాలో హీరో హీరోయిన్స్ చోళ సామ్రాజ్య ప్రాంతంలోకి వెళ్ళగానే ఎలా అనిపించిందో నాకు కూడా అలాగే అనిపించింది. యుగానికొక్కడు సినిమాలో హీరో కార్తీ మరియు హీరోయిన్ రీమా సేన్ ఎడారి ప్రాంతం నుండి ఒక్కసారిగా చోళ నగరంలోకి ప్రవేశించగానే పాడుబడిన కోట గోడలు, పాడుబడిన ఇండ్లు, సమాధులు ఎలా కనిపించాయో మరియు అదే సమయంలో వారు ఎలా పిచ్చివాళ్ళుగా మారిపోతారో నాకు కూడా ఈ విరూపాక్ష దేవాలయంలోకి ప్రవేశించగానే అలాగే అనిపించింది. విరూపాక్ష దేవాలయం విశేషాలు తెలుసుకునే ముందు అసలు ఈ దేవాలయం కట్టింది ఎవరు, ఏ రాజులు అనే విషయం గురించి తెలుసుకుందాం. విజయనగర సామ్రాజ్యం విలసిల్లిన ప్రాంతం 400 సంవత్సరాలకు పైన అప్రతిహతంగా పరిపాలన సాగించిన రాజవంశాలు సంగమ వంశం, సాల్వ వంశం, తులువ వంశం, ఆరవీడు వంశాలు. విజయనగర సామ్రాజ్యం మొదట మొఘలు చక్రవర్తుల దాడితో కాకతీయ సామ్రాజ్య చివరి రాజైన రెండవ ప్రతాపరుద్రుడు ఓడిపోయి బందీగా ఢిల్లీకి తీసుకెళ్తున్న క్రమంలో నర్మదా నదిలో దూకి ఆత్మహత్య చేసుకోవడంతో అంతమైన తర్వాత కాకతీయ సామంత రాజులైన సంగమ వంశ రాజులు హరిహర రాయలు, బుక్కరాయలు అనేవారు అనేగొంది అనే ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. తర్వాత కాలంలో సంగమ వంశం తర్వాత సాల్వ వంశం, తులువ వంశం, ఆరవీడు వంశాలనే రాజులు ఈ సామ్రాజ్యాన్ని విస్తరించారు. విజయనగర రాజుల్లో అత్యంత గొప్పవాడుగా ప్రసిద్ధి చెందిన శ్రీకృష్ణదేవరాయలు చాలా మంచి మంచి ప్రత్యేకత కలిగిన రాజు. అతను చాలా గొప్పవాడుగా ప్రసిద్ధి చెందాడు. అతని కాలంలో విజయనగర రాజ్యంలో వజ్రాలు, మణులు, మాణిక్యాలు వీధులలో పోసి అమ్మేవారని చదువుకున్నాం. అలాంటిది ఈ విరూపాక్ష దేవాలయం ముందు భాగంలో ఆ మణులు, మాణిక్యాలు వీధిలో పోసి అమ్ముకున్న వీధులు మనకు కనిపిస్తాయి. అంతేకాకుండా విజయనగర రాజులు ఇలాంటి విరూపాక్ష దేవాలయం లాంటి దేవాలయాలు ఇంకా ఎన్నో కట్టించారు. కోటలు కట్టించారు, దుర్గాలు కట్టించారు, అంతేకాకుండా నగరాలు కూడా కట్టించారు.
ఇందులో ముఖ్యంగా తుంగభద్ర నదికి దక్షిణ వైపున ఉన్న విజయనగరం, అదే ఇప్పుడు హంపీగా పిలువబడుతున్నది. ఇక్కడ హంపీలో విజయనగర రాజులు కట్టించిన ఎన్నో కట్టడాలు, దేవాలయాలు కొండలపై, గుట్టలపై బండలను తొలిచి కట్టించారు. తుంగభద్ర నదికి దక్షిణ తీరాన ఉన్న కొండలు, గుట్టలు పూర్తిగా దేవాలయాలుగాను రకరకాల కట్టడాలుగాను మారిపోయినాయంటే ఆ కాలంలో విజయనగర రాజులు ఎంత నిష్ఠతోటి ఈ శిల్పకారులను ప్రోత్సహించి ఈ కట్టడాలను కట్టించారో మనకు అర్థమవుతుంది. హంపీలోని ఒక కొండను తొలిచి దాని పక్కనే ఉన్న పెద్ద ప్రాంతంలో ఎంతో విశాలంగా ఈ విరూపాక్ష దేవాలయాన్ని కట్టించారు. ఇందులో విజయనగర సామ్రాజ్య కాలంలో ఉన్న శిల్పకారుల యొక్క నైపుణ్యం, శిల్పాలు చెక్కడంలో వారికి ఉన్న ప్రావీణ్యత మనకు ఎంతో స్పష్టంగా కనిపిస్తున్నాయి. వీడియోలు తీయడం, ఎడిటింగ్ చేయడంలో కొత్త ఫ్రెండ్స్. ఎంకరేజ్మెంట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను కూడా ముందు ముందు మంచి వీడియోలు తీయడానికి మంచి ఎంకరేజ్మెంట్లా ఉంటుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.